చిన్ని మ్యాడీని లిఫ్ట్ అడుగుతుంది. దాంతో మ్యాడీ అయితే సరే రా అని చెప్పి అంటాడు. ఇక చిన్ని అలా బండి ఎక్కుతూ ఉంటే ఇంతలో మ్యాడీ అయితే ఆగు ఆగు వన్ కండిషన్ అని చెప్పి అంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న లోహిత అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చిన్ని అయితే నిలబడి ఏంటి ఆ కండిషన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మ్యాడీ అయితే అవును, నువ్వు నా బండి ఎక్కాలంటే నేను నీకు లిఫ్ట్ ఇవ్వాలంటే ఒక కండిషన్, నువ్వు రివర్స్లో కూర్చోవాలి అని చెప్పి మ్యాడీ అంటాడు. ఆ మాట వినగానే చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ రివర్స్లో కూర్చోవాలా, రివర్స్లో కూర్చుంటే పడిపోతానేమో అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఏం పడిపోవు, నేను నీకు లిఫ్ట్ ఇవ్వాలంటే మాత్రం నువ్వు రివర్స్లో కూర్చోవాలి అని చెప్పి మ్యాడీ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న చిన్ని అయితే ఏంటి రివర్స్లో అయితే నేను కూర్చోను, నాకు చాలా భయం పడిపోతానేమో అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏంటే వచ్చిన అవకాశాన్ని కాదనుకుంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చిన్ని మాత్రం అవసరం లేదులే, నీ లిఫ్ట్ ఏమీ అవసరం లేదు, వెళ్ళిపో, నేను కావాలంటే ఆటోలోనైనా వెళ్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న మహి అయితే నీ ఇష్టం మధు, నువ్వు నాతో రావాలి అంటే రివర్స్లో కూర్చో, లేదంటే నీ ఇష్టం అని చెప్పి అక్కడ ఉన్న మధు అంటూ మహి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వాళ్ళ ఫ్రెండ్ అయితే ఏయ్ ఏంటి మధు, ఏదో ఒకటి రివర్స్లో కూర్చుంటే నీకేమి, నువ్వేం పడిపోవులే, నువ్వు వెళ్తున్నది మ్యాడీతోనే కదా, నువ్వేం భయపడిన అవసరం లేదు, పర్వాలేదు కూర్చోవే అని చెప్పి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న చిన్ని అయితే అది కూడా నిజమే కదా, మళ్ళీ ఈ ఛాన్స్ రాదు కదా అని చెప్పి అడుగుతూ సైగలు చేస్తూ ఉంటుంది. అవునే దయచేసి కూర్చోవే కాదనకు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మధు అయితే సరేలే అని చెప్పి మహి బండి ఎక్కడానికి ముందుకు వస్తూ ఉంటుంది. అలా ముందుకు వస్తూ ఉండగా ఇదంతా చూసి అక్కడ ఉన్న లోహిత అయితే ఏం చెయ్యలేక చాలా సీరియస్గా చూస్తూ అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న మధు అయితే మ్యాడీ బండి దగ్గరకు వచ్చి రివర్స్లో అలా ఎక్కి కూర్చుంటుంది. అది చూసి మ్యాడీ చాలా సంతోషిస్తాడు. Thank you నేను చెప్పిన మాటకు కట్టుబడినందుకు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మధు అయితే మహి బండిని రివర్స్లో కూర్చుంటుంది. ఇక ఆ బండి ఎక్కి రివర్స్లో కూర్చోవటంతో ఇక వాళ్ళిద్దరి బీపులు కూడా తగులుకుంటాయి. ఇక వాళ్ళిద్దరూ ఒకరికొకరు తాగటంతో చిన్ని అయితే చాలా సంతోషిస్తుంది. మ్యాడీ ఇలానే ఉండాలి మనం కలిసి అని చెప్పి తనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మ్యాడీ కూడా చిన్ని అలా కూర్చోవటంతో సరే అయితే ఇక వెళ్తున్నాను అని చెప్పి అంటాడు. ఇక చిన్ని అలా వెనక్కి కూర్చుంటే మ్యాడీ తన బండి మీద తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసి మధు చాలా సంతోషిస్తుంది.